రేపు మార్గశిర మాసంలో మనకు గురువారం, ఇది చాలా శక్తివంతమైనది. ఈ గురువారం తిథి రోజున ఎవరైతే మర్చిపోకుండా చక్కగా 6:15 నుంచి 7:45 మధ్య ప్రాంతంలో ఈ ఆకు మీద దీపం పెట్టి ఇది ఒకటి వేస్తే చాలు, గంటలో వారి జీవితం మారిపోయి లక్ష్మీదేవి వారిని అనుగ్రహిస్తుంది. వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా దీపారాధన చెయ్యండి. ఇలా దీపారాధన చేసి ఇది ఒకటి ఆ దీపంలో వేయండి. లక్ష్మీదేవి సంతోషించి మిమ్మల్ని కోటీశ్వరులాగా మార్చేస్తుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. జాతక సమస్య ఉన్నవారు, జాతకంలో ఇబ్బంది ఉన్నవారు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే దీపం చాలా చక్కగా ఉపయోగపడుతుందని పురాణాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే ఈ యొక్క వస్తువును వేసి చక్కగా దీపారాధన చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీకు కావలసినంత యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే lakshmi devi anugraham ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహించాలని కోరుకుంటూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో మనం గురువారాలకు చాలా ప్రాధాన్యత ఇస్తాము. ఈ గురువారాలు ఏంటంటే లక్ష్మీదేవిని ఆరాధించిన, అమ్మవారికి ఒక చిన్న దీపం పెట్టినా లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి అండి మీ జాతకంలో ఉండే ఇబ్బందులను అంటే మీరు తొలగించుకోవాలన్నా, మీకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలన్నా మీరేంటంటే రేపు గురువారం తిథి రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న ఉపాయాన్ని ఆచరించండి. అంటే ఇలా దీపం అనేది పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనం పెద్దగా శ్రమించాల్సిన పనే లేదు, చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ యొక్క అంటే దీపాన్ని మనం ఎలా పెట్టాలి, దీపం ఎలా పెడితే మనకు ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటేనండి లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవాలి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆటోమేటిక్గా డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి మనని ఏ విధంగా అంటే అనుగ్రహిస్తుందంటే గనక కేవలం డబ్బు రూపంలోనే ఆమె యొక్క అనుగ్రహం కలుగుతుందని అనుకోవటం చాలా వరకు తప్పని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి ఒక బలంగా మనకు స్ట్రాంగ్గా అంటే మనకి అంటే మనని ఉంచటానికి కూడా లక్ష్మీదేవి మనని అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా మనకేంటంటే చక్కగా ఏంటంటేనండి మనం తెలివిగా ఉండటానికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కావాలి. మనకు బుద్ధి బలం పెరగడానికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఇలా ఒక్కొక్క రూపంలో మనకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారు. అలాగే కాకుండా ఏంటంటే కొంతమందిని మనం గమనిస్తాము, చూస్తాము, వారు పెద్దగా కష్టపడకపోయినా వారి దగ్గర చాలా డబ్బు ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకు వీరి దగ్గర ఇంత డబ్బు ఉంది, ఎందుకు మా దగ్గర లేదు అని మనం ఏంటంటే వారితో మనం ఏంటంటేనండి పోల్చుకుంటూ ఉంటాము. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి ఆమెకు నచ్చినప్పుడు అంటే ఆమెకు అంటే మనస్ఫూర్తిగా ఎప్పుడైతే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుందో అప్పుడు ఖచ్చితంగా మనకు ధనం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి, పాటించాలి. అలాంటప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎప్పుడు కూడా ఇంట్లో అబద్ధాలు మాట్లాడటం, ఒకరికి అబద్ధం చెప్పకూడదు. కొన్ని సిచ్యువేషన్స్లో మనం చెప్పాల్సి వస్తే చెప్పొచ్చు, కానీ పదే పదే అబద్ధం చెప్పటం, శపించటం, తిట్టటం, అలానే కాకుండా అంటే స్త్రీని గౌరవించకపోవటం, ఇలాంటివి అంటే చేసేవారింట్లో లక్ష్మీదేవి ఉండదని శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ నియమాలు చక్కగా ఆచరించుకుంటూ మనం కనుక ఈ రేపు అంటే గురువారం మార్గశిర మాసంలో మూడవ గురువారం కదా, ఈ గురువారం తిథి రోజు మీరు ఏంటంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు చక్కగా యాకు మీద దీపం పెట్టుకోండి. ఈ దీపం దేని పరంగా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దీపం పెట్టడం వల్ల మనకేంటంటే మనకు ఒక బలం పెరుగుతుంది. దీపం పెట్టడం వల్ల మనలో ఒక ఉత్తేజం అనేది నింపుకొస్తుంది. అలానే కాకుండా దీపం పెట్టుకోవడం వల్ల మనము చాలా స్ట్రాంగ్గా మారుతాము. దీపం మనకేంటంటే ఒక ఆహారంగా అని చెప్పొచ్చు. అలాగే కాకుండా దీపం పెట్టడం వల్ల అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. మన చేతుల ద్వారా మనం దీపం పెడతాం కాబట్టి మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీపము మనం ఏ నూనెతో పెట్టినా లేదంటే ఆవు నేతితో పెట్టినా సరే అది దేవుడికి నివేదన అవుతుంది, అంటే దైవానికి ఆ దీపం చేరుతుంది. కానీ అదే దీపం తిరిగి మనని అంటే ఒక దారి చూయించి ఒక దారిలో నడిపిస్తుంది. అలాగే కాకుండా దీప కాంతి జ్యోతి నమః అంటూ ఉంటారు. అంటే దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతూ ఉంటుంది. దీపానికి నమస్కారము చేస్తే మనకు జీవితానికి కావలసినంత వెలుగు వస్తుందని పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఏంటంటే దీపం ప్రతినిత్యం పెట్టకపోయినా మనం ఏంటంటే కొన్ని తిదివార నక్షత్రాలు అంటే మనకు ఇప్పుడు రేపు గురువారం ఉంది, ఇది చాలా అద్భుతమైన తిథి కదండి. లక్ష్మీవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన గురువారం. కాబట్టి ఏంటంటే ఈ రోజున మీరు చక్కగా ఆమె యొక్క అనుగ్రహం మీకు కలగాలన్నా, మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చక్కటి యోగం ప్రాప్తించాలన్నా సరేనండి దీపం అనేది ఇలా పెట్టండి. ముఖ్యంగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మన ఇంటి పనులు చేసుకుని ఆ తర్వాత లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకుని, మన ఇంట్లో నార్మల్గా లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా, ఆ పటం దగ్గర అమ్మవారికి తెలుపు రంగు పుష్పాలు కానీ ఎరుపు రంగు పుష్పాలను కానీ మనం ఏంటంటే సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత మనం ఏంటంటేనండి చక్కగా ప్రమిదను తీసుకోండి. నార్మల్గా మనము అంటే స్టీల్ ప్రమిదల్లో ఇత్తడి ప్రమిదల్లో పెట్టినా మనకు అంత ఫలితం రాదు. కానీ మట్టి ప్రమిదలో దీపం పెడితే ఖచ్చితంగా మనకు మనం దేనికోసమైతే దీపం పెడుతున్నామో ఆ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చని శాస్త్రం చెబుతుందన్నమాట. అంటే ఎవరిష్టాన్ని బట్టి వారు దీపం పెడతారు. కానీ స్టీల్ ప్రమిదలో ఎప్పుడు కూడా దీపం పెట్టకూడదు. అలా పెడితే ఆ దీపం భగవంతునికి చేరదు. కాబట్టి ఏంటంటేనండి స్టీల్ ప్రమిదలో దీపం పెట్టకుండా మట్టి ప్రమిదలో దీపం పెట్టండి. మట్టి ప్రమిదలో ముఖ్యంగా దీపం అంటే పెడితే చాలా మంచిదని అయితే శాస్త్రం చెబుతుంది. అది లక్ష్మీదేవికి ఇష్టకరమైన దీపం అని కూడా శాస్త్రాల్లో రాయబడింది అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే రేపు మార్గశిర గురువారం తిథి రోజున మీరు ఏంటంటే చక్కగా గుర్తుపెట్టుకోండి, తామర ఆకు ఉంటుంది కదా, తామర పువ్వులన్నా అంటే లోటస్ ఫ్లవర్ అంటాం కదా, ఆ తామర పువ్వులన్నా తామర ఆకులన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. తామరాకు మీకు దొరికితే తామరాకు పైన మూడు పక్కల కూడా కుంకుమ పసుపులతో బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి చక్కగా నూనెను పోసేసి 4 ఒత్తుల దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు. 2 ఒత్తులను ఒక ఒత్తిగా కూడా చేసి దీపం పెట్టవచ్చు. ఇలా పెట్టిన మనకు శుభ ఫలితం వస్తుంది. కానీ తామరాకు పైన దీపం పెట్టడం వల్ల lakshmi devi anugraham కలిగి మనం ఏదైతే కోరుకుంటామో అది జరగటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. ఆమె యొక్క కృపా కటాక్షముతో మన జీవితం అనేది మారుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా దీపారాధన అనేది చెయ్యండి. ఒకవేళ తామరాకు మాకు దొరకదండి అనుకునేవారు గుర్తుపెట్టుకోండి, తమలపాకు అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది కదా, తమలపాకుని కూడా తీసుకుని మనం దీపారాధన చేయొచ్చు. రావి ఆకుని కూడా ఉపయోగించి దీపారాధన చేయవచ్చు. ఎప్పుడు కూడా దీపం డైరెక్ట్గా భూమి మీద పెట్టకూడదు. భూమి మీద డైరెక్ట్గా దీపం పెడితే భూమి మనని శపిస్తుంది, భూమి అగ్గిని భరించలేదనమాట. కాబట్టి అది దీపం అంటే చాలా వరకు కూడా ఏంటంటేనండి వేడవుతూ ఉంటుంది కదా, ఆ వేడిని భూమి గ్రహించుకోలేదనమాట. భూమి తిరిగి మనకి ఏంటంటే చాలా వరకు కూడా అనార్థాలను సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి డైరెక్ట్గా భూమి మీద దీపం పెట్టకూడదు. ఎప్పుడూ కూడా మనం ఆకుపైన దీపం పెడితే చాలా మంచిది. ఆకు మీద దీపం పెడితే భగవంతుడు కూడా దాన్ని స్వీకరిస్తారని శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఇలా దీపారాధన చేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మీ యొక్క ధన సమస్య తీరాలన్నా, ధనానికి సంబంధించిన సమస్యలతో మీరు బయటపడాలన్నా, చక్కటి యోగం ప్రాప్తించి lakshmi devi anugraham సంపూర్ణంగా మీకు కలగాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక రూపాయి బిల్లని దీపంలో వేసి దీపం అంటే వెలిగించండి. అలా కనుక మీరు చేసినట్టయితే మీ ధన సమస్య తీరిపోతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. ధనానికి లోటు లేకుండా చక్కగా జీవించటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు అంటే పొందుతారు. మీకు చక్కగా అమ్మ అంటే లక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలతో మీ ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుందని శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఏంటంటే మీరు చక్కగా ఇలా దీపంలో రూపాయి బిల్లని వెయ్యండి. ఎలా వెయ్యాలండి అని మీకు సందేహం రావచ్చు. దీపం వెలిగించిన తర్వాత అంటే మనం దీపం ఇవన్నీ కూడా వెలిగిస్తాం కదా, వెలిగించిన తర్వాత అయిపోతుంది కదా. దీపం వెలిగించిన తర్వాత ఆ తర్వాత అందులో ఏంటంటే రూపాయి బిల్లని తీసుకుని అందులో వెయ్యండి. ఆ రూపాయి బిల్లని ఎలా వేయాలంటే కనుక ముందుగా తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అమ్మా, ధనానికి చాలా కష్టాలు వస్తున్నాయి తల్లి, ఎలాగైనా సరే మమ్మల్ని అనుగ్రహించి మా ధన సమస్యల్ని తీర్చే తల్లి, ధనంపై ఏదైతే అంటే ఇబ్బంది ఉందో అది తొలగించేలాగా చూడనేసి రూపాయి బిల్లని సంకల్పం చెప్పుకొని దీపంలో వేసి దీపం అంటే ఇంకా వెలగనివ్వాలి. అది కొండెక్కిన తర్వాత మరుసటి రోజు అంటే అది మనం ఒకవేళ ఉదయం పెట్టామనుకోండి, ఉదయం కంటే కూడా సాయంత్రం సంధ్యా సమయంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. కాబట్టి ఆ దీపాన్ని స్వీకరించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మన ధన సమస్యని తీరుస్తుందన్నమాట. కాబట్టి సాయంత్రం పూట పెడితే తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిల్లని ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. అలా కనుక చేసినట్టయితే మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది, కావలసినంత అనుగ్రహము ఆ లక్ష్మీదేవి ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇది మొదటి పరిహారం అండి. ఇదేంటంటే ధనం కోసం చేసే పరిహారము. ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బు రావడానికి లక్ష్మీదేవి సంపూర్ణంగా మనల్ని అనుగ్రహించి ఆమె యొక్క కృపా కటాక్షాలు మనకు అంటే ఇవ్వటానికి అనమాట ఉపయోగపడే పరిహారం అనమాట. అది కూడా ఏంటంటే సంధ్యా సమయంలో దీపం పెడుతున్నాం కదా, ఈ సంధ్యా సమయంలో పెట్టే దీపారాధన 1000 రెట్ల పుణ్యఫలాన్ని మనకు కలిగిస్తుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా చక్కటి యోగాన్ని ప్రాప్తిస్తుంది. సంధ్యా సమయంలో దేవుళ్ళు భూమి మీద అంటే దేవతలు దేవుళ్ళు భూమి అంటే భూలోకానికి వెళుతూ ఉంటారు. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం పెట్టే అంటే మానవులు పెట్టే దీపాన్ని వారు స్వీకరిస్తూ ఉంటారని శాస్త్రం చెబుతుందన్నమాట. సంధ్యా సమయం దీపం అనేది ఎప్పుడు కూడా భగవంతునికి డైరెక్ట్గా చేరుతుందన్నమాట. ఉదయం పెట్టే దీపానికి అంటే ఫలితం రాదా అండి అంటే కనుక ఎవరిష్టాన్ని బట్టి వారు దీపం పెడతారు. కానీ సంధ్యా సమయం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా దీపారాధన అనేది చేయండి.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, జాతక సమస్య ఉంది, ఎప్పుడు చూసినా జాతకాన్ని తీసుకొని మేము చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామండి, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు మా జాతకం ఇలా ఉందో కూడా మాకు తెలియదండి, మేము చాలా బాధపడిపోతున్నాము అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, రేపు మార్గశిర గురువారం కదా, ఈ గురువారం తుది రోజున 6:15 నుంచి 7:45 అంటే ఈ మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఈ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా దీపం పెట్టండి. ముందు మనం చెప్పాం కదా, అది ధనానికి సంబంధించింది అనమాట, ధన సమస్యలు తీరిపోయి డబ్బు రావటానికి. రెండోది వచ్చేసి ఏంటంటే జాతకాన్ని మార్చుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి, దీపం అంటే మనం చెప్పాం కదా ఇలా పెట్టుకోవాలనేసి, మీరు ఇలా దీపం పెట్టండి. అంటే జాతకంలో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడిపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు మనందరికీ తెలిసిందే, చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కానీ అవి జాతకాన్ని మార్చడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మిరియాల ఘాటన్న మిరియాలన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు అంటే ఎన్ని మిరియాలు తీసుకోవాలంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, 3 మిరియాలు ఏంటంటే దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో వేస్తే కనుక మన జాతకం ఎంతో కొంత మారటానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక దీపం పెడతారు కదా, పెట్టిన తర్వాత అందులో వచ్చేసి ఏంటంటే 3 మిరియాలు మన ఇంట్లో ఉంటాయి కదా, అవే మనం కొత్తగా తెచ్చుకోవాల్సిన పనే లేదు. కానీ ఆ మిరియాలను మీరు సంకల్పం చెప్పుకొని వేసుకుంటే చాలా మంచిదనమాట. మిరియాలు ఏం చేస్తాయంటే కనుక గ్రహస్థితిని మారుస్తాయండి, గ్రహస్థితిని మెరుగుపడేలాగా చేస్తాయన్నమాట. గ్రహస్థితి బలంగా ఉండి గ్రహాలు మనకు అనుకూలించి స్థితిగతిని మార్చడానికి అంటే కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కొన్ని గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు మనం చేసే పని కానీ మనం చేసే పరిహారాలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే సిద్ధించమన్నమాట, సిద్ధించవు. చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ మిరియాలు అనేవి ఉపయోగపడతాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఈ మిరియాలు ఏంటంటే కనుక 3 అంటే మనం వేసేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని దీపంలో వేసేసి చక్కగా దీపారాధన అనేది చెయ్యాలన్నమాట. అలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ 3 మిరియాలను ఏంటంటే ఎక్కడైనా సరేనండి, మన ఇంట్లో మట్టి ప్రదేశాలు ఉంటాయి, మనం కొంచెం నేలని అంటే కలిగి ఉంటాం కదా, అపార్ట్మెంట్లో ఉండేవారైనా సరే మనం ఊర్లలో ఉండేవాళ్ళమైనా సరేనండి, ఆ మిరియాలను ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలా పడేస్తే పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఆ మిరియాలను తీసుకొని చక్కగా కొంచెం మట్టిని తీసేసి ఆ మట్టిలో పెట్టేసి మళ్ళీ మీరు అంటే మట్టిని కూడిపోయండి, ఇంకా సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, మీ జీవితం అనేది మారిపోతుంది, మీకంతా కూడా అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. మీ జాతకాన్ని మీ చేతులతో మీరు మార్చుకున్న వారు అవుతారు. బయటికి వెళ్ళి జాతక పరిశీలన చేయించుకుని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, ఎందుకో జాతకం ఇలా ఉంది, మా జాతకం వల్లనే మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకుంటూ ఉంటాము. కాబట్టి అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక జాతకం బాగాలేనప్పుడు అండి ఎప్పుడు కూడా ఏంటంటే మన పేరు మీద మన జాతకం అంటే మన పేరు ఉందనుకోండి, ఇప్పుడు ఉదాహరణకు నా పేరు రమ అండి, నా పేరు అంటే నా పేరు పైన కానీ నా యొక్క స్థితిగతి బాగుండాలనేసి ఎప్పుడు కూడా ఒక 11 రూపాయలు కానీ 9 రూపాయలు కానీ లేదంటే ఒక 5 రూపాయలు కానీ మనం ఏంటంటే మన చేతుల ద్వారా పేదవారికి దానం చేస్తూ ఉండాలి. అలా చేయటం వల్ల ఏంటంటే గ్రహాలు అనుకూలించి స్థితిగతి మారుతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అంటే అనుగ్రహించడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలాంటి విధి విధానాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, అంటే అనుభవాలతో అంటే చేసి ఫలితాలను పొందినవి, అనుభవాలతో చెప్పబడ్డవి. కాబట్టి వీటిని ఆచరించడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మారటానికి అవకాశం ఉంటుందండి. మనం ఏంటంటే ఉట్టి మాటలే అనుకుంటాం, కానీ ఏదైనా సరేనండి శాస్త్రంలో చెప్పబడ్డది అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలని కూడా మనకు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. మిరియాలను వేసి దీపం పెడితే జాతకం మారటానికి అవకాశం ఉంటుంది. రూపాయిని వేసి దీపం పెడితే మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రవచనం. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. లక్ష్మీదేవి ఖచ్చితంగా సంతోషిస్తుంది. మిరియాలు చాలా వరకు కూడా చెడుని కూడా తీసేస్తాయి. ఆ చెడుని తీసేస్తాయి. మన చేతుల ద్వారా మనం దీపంలో వేస్తాం కదా, అంటే మన చేతుల ద్వారా మనం దీపంలో వేస్తాం కాబట్టి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీ వారి జాతకం బాగాలేదని మీరు దీపం పెట్టకూడదు, ఆయననే దీపం పెట్టుకోవాలి. అంటే ఇంట్లో పెద్దవారు ఎవరి జాతకం అయితే బాగుండదో వారు మాత్రం దీపం పెట్టడం వల్లనే మనకు ఫలితం వస్తుంది. కానీ మనం పెట్టడం వల్ల వాళ్ళ పేరు మీద మనకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. ఎవరి చేతుల ద్వారా వారే దీపం పెట్టుకుంటే ఫలితాలు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇలా మీకు అంటే ఒకసారి ఫలితం రాలేదు, రెండుసార్లు ఫలితం రాలేదంటే గుర్తుపెట్టుకోండి, ఇన్ని వారాలంటూ ఉంటాయి. కనీసం ఒక 5 గురువారాలు, లేదంటే 3 గురువారాలు, లేదంటే ఇలా మీరు చేసుకుంటూ ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ జాతకం అనేది, మీ సమస్యలు అనేవి పోవటానికి మ్యాక్సిమం అవకాశం అనేది ఉంటుందన్నమాట. కావున ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన పరిహారం అండి, చాలా బాగుంటుంది.